శరణ్య బర్త్డే వేడుకను ఆనంద చాలా గ్రాండ్గా ఏర్పాటు చేస్తూ ఉంటుంది. అప్పుడు గెస్ట్లందరినీ ఇన్వైట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు శరణ్య కేక్ కట్ చేస్తూ ఉంటే అనన్య శరణ్య దగ్గరికి వచ్చి బలవంతంగా తన చేతిలో ఉన్న చాక్ని లాక్కొని కేక్ కట్ చేస్తూ ఉంటుంది. కేక్ కట్ చేసిన తర్వాత అనన్య శరణ్యతో నేనే నీకు కేక్ తినిపిస్తాను అని తన నోటి వరకు తీసుకొచ్చి నేను నీకు ఈ కేక్ తినిపించానంటే నువ్వు నాతో పాటు రావాలి అని కావాలనే శరణ్యను పైనున్న గదిలోకి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఆనంద అనన్య చేసే చేష్టలకు కోపంగా చూస్తూ ఉంటుంది. అక్క ఆగక్క అంటూ శరణ్య అనన్య వెనకాల పరిగెడుతూ ఉంటుంది. అలా అనన్య శరణ్యను పైనున్న రూమ్లోకి తీసుకుని వెళ్ళిన తర్వాత నువ్వు కళ్ళు మూసుకుంటే నీకు ఈ కేక్ తినిపిస్తాను అని నెమ్మదిగా శరణ్య కళ్ళు మూసుకున్న తర్వాత కబోర్డ్లో నుండి విషం కలిపిన కేక్ తీసి ఇప్పుడు కళ్ళు తెరవంటూ శరణ్యకు ఆ విషం కలిపిన కేక్ని తినిపిస్తుంది. తర్వాత శరణ్య కిందకి వచ్చేస్తుంది. పార్టీ అయిపోయిన తర్వాత శరణ్య దర్శన్తో కలిసి బెంగళూరుకి వెళ్తూ ఉంటుంది. ఇక అలా అందరూ కూడా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి గుమ్మం దగ్గరికి వస్తూ ఉంటారు. గుమ్మం దగ్గరికి రాగానే శరణ్యకు కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలా కళ్ళు తిరిగి శరణ్య గుమ్మం దగ్గర పడిపోతుంది. కొద్దిసేపటికే తన నోటి వెంట నురగ వస్తూ ఉంటుంది. దాంతో అది చూసి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అనన్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.